హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. Welcome to our channel Prasumohan vantillu. So అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరంతా బాగున్నారు మనస్ఫూర్తిగా అయితే ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. సో చాలా లాంగ్ బ్యాక్ అనమాట, అంటే దగ్గర దగ్గర ఒక 20 డేస్ ఏమో అయిపోయింది videos పెట్టక. కార్తీక మాసం అప్పుడు డైలీ పోస్ట్ చేసేదాన్ని, తర్వాత 1 వీక్లో ఆపేసాను అనమాట videos పెట్టడం. సో నాకు కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉండింది, హెల్త్ ఇష్యూ వల్ల నేను videos చేయలేకపోయాను, ప్లస్ ఏమీ పెట్టలేకపోయాను అనమాట. దగ్గర 20 డేస్ అయిపోయింది. ఇప్పుడిప్పుడు కొంచెం కొంచెం బాగుంది. సో అందువల్ల నేనైతే కార్తీక మాసం చేసేటప్పుడు 1 వీక్, కార్తీక మాసం ఇంకా 1 వీక్ ఉంటే అయిపోతుంది అన్నప్పుడు నా హెల్త్ ప్రాబ్లం వచ్చేసింది అనమాట. సడన్గా వచ్చింది, అది ఏమైందో అర్థం కాలేదు కానీ ఇంకా అందువల్ల videos అయితే చేయలేకపోయాను. ఇంకా ఇప్పుడు కొంచెం కొంచెం మంచిగా ఉన్నాను. సో అందువల్ల ఇంక ఇప్పుడైనా స్టార్ట్ చేద్దామనేసి videos అయితే స్టార్ట్ చేశాను. ఇంకా కార్తీక మాసం కూడా మధ్యలోనే ఆపేసానండి. పోలిపాడ్యమైనా చేద్దామని అనుకున్నాను కానీ కుదరలేదనమాట, అది కూడా చేయలేదు. ఇంకా సరే అప్పటికైనా ఫీవర్ బాగా హెవీగా ఉండింది, ప్లస్ అప్పుడు పోలిపాడ్యం కన్నా మంచిగా ఉంటే ఖచ్చితంగా పోలిపాడ్యం అయితే అదే పోలీస్ వర్గం అంటారు కదా, అది చేద్దాం అనుకున్నాను. కానీ అప్పటికి కూడా ఇంకా సివియర్ అయిపోయింది అనమాట. సో అందువల్ల ఇంకా నేను ఏ videos అయితే చేయను, సరే నెక్స్ట్ ఇయర్ అయినా మంచిగా చేస్తా దేవుడు అని మనసులో అయితే మొక్కున్నాను. ఇంకా మధ్యలోనే కార్తీక మాసం అప్పుడు మధ్యలోనే ఇంకా మధ్యలో అంటే ఒక 1 వీక్ ఉన్నిందనమాట. కార్తీక మాసం ఇంకా 1 వీక్ ఉంటే అయిపోతుంది అన్నప్పుడు నాకు ఈ హెల్త్ ఇష్యూస్ వచ్చాయి, ఇంకా అందువల్ల చేయలేకపోయాను. సో ఇంక ఇదైతే నేను ఇంకా హెల్త్ బాగాలేదని చెకప్ కోసమని హాస్పిటల్కి వెళ్ళాలనుకున్నాను. సో అప్పుడు ఇంకా మా వారు ఆ రోజు అయితే కనుక లీవ్ తీసుకొని ఇంటి దగ్గరే ఉన్నాడు. ఇంకా ఆ రోజు అయితే ఇంకా ఆయనే ఇదే అనమాట లాస్ట్ పూజ అంటే ఇంక ఇదే మా ఇంట్లో చేసిందంటే కనుక. ఇంకా ఆ రోజు ఆయనే సాటర్డేనో ఏదో వచ్చింది, ఇంకా సాటర్డే అయితే ఆయనే పూజ చేస్తారు. సరే కొంచెం ఓపిక తెచ్చుకొని ఇల్లు అయితే క్లీన్ చేసి ఇచ్చాను అనమాట. ఇంకా ఆయన పూజ అయితే చేశారు. ఇంకా మా పాప స్కూల్కి వెళ్ళిపోయింది. తర్వాత హాస్పిటల్కి వెళ్దామని అపాయింట్మెంట్ తీసుకున్నాం. ఫోన్ చేస్తే టోకెన్ తీసి పెడతారనమాట మనకి. సో ఇంకా తర్వాత కొంచెం నిదానంగానే టిఫిన్ చేసుకొని 10:30 11 ఆ టైంలో అయితే హాస్పిటల్కి అయితే బయలుదేరాము. ఇంకా ఇక్కడైతే గిన మా వాడు మనం ఏది వాళ్ళ డాడీ ఏది చేస్తే అది చేస్తాడనమాట. వాళ్ళ డాడీ చుట్టూనే తిరుగుతాడనమాట. పూజ చేసేటప్పుడు అయితే చాలా మంచిగా ఉంటుందండి నేను చూస్తే గిన. వాళ్ళ డాడీ అక్కడ ఏం చేసినా కూడా అది చేస్తాడు. దండం పెట్టుకునేటప్పుడు మనం ఏదన్నా అనుకుంటాం కదా మనసులో, అది కూడా వాడు లిప్స్తో ఏమంటారు, మనం మాట్లాడేటప్పుడు మన లిప్స్ కదులుతాయి కదా, మన మనసులో ఏమనుకుంటాము అది కూడా వాడు చేస్తాడు అనమాట. చాలా మంచిగా అనిపిస్తుంది. సో ఇంక ఈ దీపం పెట్టినప్పుడు అయితే దీపం పోయి ఊదడం అలా చేస్తాడు అనమాట. అందువల్ల దీపం పెట్టిన వెంటనే డోర్ అయితే క్లోజ్ చేసేస్తాను. సో ఇంక మేమైతే హాస్పిటల్కి వెళ్ళిపోయాము.
వెళ్ళిపోయి ఇంకా ఎంత అల్లరి చేస్తున్నాడంటే అస్సలు ఉండడు. సెల్ ఇస్తేనేమో సెల్లు పగలగొట్టేస్తున్నాడు. సో ఇంకా ఆ రోజు ఎక్కువ పేషెంట్స్ అదే పేషెంట్లు ఎక్కువ లేరనేసి వెంటనే వెళ్ళిన వెంటనే టోకెన్ నెంబర్ నాదేమో 15, 16 వచ్చినా కూడా వెంటనే చూసేసారనమాట. థర్డ్ నేనే వెళ్ళిపోయాను. నా ముందు ఒక 2 మెంబర్స్ ఉన్నారు, వాళ్ళ తర్వాత నేనే వెళ్ళాను. ఇంకా చూపించుకొని అయితే వచ్చేసాను. ఇంకా తర్వాత ఇంకా ఈ అక్కడ హాస్పిటల్ పక్కనే జూడియో ఉంటుందన్నమాట. జూడియోకి వెళ్ళాము. లాస్ట్ మంత్ ఎప్పుడు వెళ్ళినప్పుడు ఇప్పుడు జీన్స్లో కొంచెం లూజ్గా ఏమంటారు వాటిని, ప్లాజో ప్యాంట్ లాగా వస్తున్నాయి కదా జీన్స్లో, అది చూశాను అనమాట. ఇంకా లాస్ట్ టైం వెళ్ళినప్పుడు సర్లే నెక్స్ట్ టైం తెద్దాంలే, ఇప్పుడు అందరు బాగా వేసుకుంటున్నారు కదా మా పాపకు తీసుకెళ్దాం అనుకున్నాను. సర్లే మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తీసుకుందాంలే అని వచ్చేసాను. అలాగే నాకు చెప్పులు కూడా చాలా రోజులు అయిపోయింది తీసుకోక అనేసి వాటికి కూడా అలా వెళ్తూ ఎందుకో దారి మధ్యలో వస్తున్నాం, సరే ఒకసారి వెళ్దామా అంటే సరే వెళ్దాం పదా అన్నాడు ఆయన కూడా. సరే అనేసి ఇంక వెళ్ళిపోయామంట. మాకు దగ్గరనే, మా ఇంటికి దగ్గరలోనే ఉంటుంది. ఇంకా వెళ్ళి అక్కడైతే కనుక ఆ జీన్స్ చూశాను అనమాట. అదే లూజ్ లూజ్గా ఉండే జీన్స్లు ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా, అది చూశాను కానీ నాకు ఎక్కడ కనిపించలేదు. ఇంకా మా పాపకైతే ఒక షర్టు తీసేసుకొని ఇంకా ఈ నేను చెప్పులు తీసుకున్నాను. ఇంకేం తీసుకోలేదండి అంతకుమించి. నార్మల్గా వెళ్ళామంటే ఖచ్చితంగా అయితే కొంటామండి, అదేమో నిజమే. చూస్తే మనం ఆగలేం కదా. సో ఏ ఒకటి అయితే తీసుకొని కనీసం ఏమంటారు, నువ్వు వెళ్ళావంటే ఖచ్చితంగా ఒక 1000 15 అన్నా మన ఇది చేసుకొని వస్తావు అంటాడు. సరే వద్దని చెప్పొచ్చు కదా అంటే ఇంక నువ్వు అడిగిన తర్వాత నేనేం వద్దనని ఆయన తీసుకెళ్ళాడనమాట. ఇంకా ఆయన కూడా ఎప్పటి నుంచో ఇట్లా ఫార్మల్ షూ తీసుకోవాలని చూస్తున్నాడు. సో ఆల్రెడీ ఉన్నాయి కానీ ఇంకో కావాలంట ఆయనకి. సో సరే ట్రై చేయంటే ఎన్ని వచ్చాయంట కానీ దానికి మధ్యలో హోల్స్ వచ్చాయన్నమాట ఫ్రంట్ సైడ్. ఆ హోల్స్ రావడం వల్ల ఆయనకు నచ్చడం లేదంట అవి. సో ఆయన ట్రై చేశాడు, సైజు సరిగా లేదు, సైజు సరిగా ఉండేటి అలా హోల్స్ ఉన్నాయనేసి ఇంకా ఆయన అయితే ఏం తీసుకోలేదు. ఇంకా ఇక్కడ వచ్చేసి టీ షర్ట్లు ఇప్పుడు ఫుల్ హ్యాండ్స్ ఏమంటారు ప్లస్ స్వెటరు ప్లస్ ఇలా కూడా యూజ్ చేస్తారు కదా, ఇలా ఉన్నాయన్నమాట. సో అందులో అయితే నేను ఒకటి తీసుకున్నాను. మా పాప ఏంటంటే క్రాప్ టాప్ లాగా వస్తాయి కదా కొంచెం పైకి, అలాంటి షర్ట్లు వేస్తే కన్నా ఈ పిల్ల అస్సలు ఒప్పదనమాట, కొంచెం కిందికే ఉండాలంట. సరే అనేసి ఆ పాపకైతే ఒకటి టీ షర్ట్ తీసుకుని ఫుల్ హ్యాండ్స్ ఇదనమాట. చాలా బాగుంది అనిపించింది, ఈ షేప్ లాగా కొంచెం డిఫరెంట్గా అనిపిస్తే సరే తీసుకున్నాను. ఇంకా నేనైతే చెప్పులు ఇవి తీసుకున్నాను. సరే బయటికి వెళ్ళేటప్పుడు ఎప్పుడైనా ఉంటాయి కదా, 300 ఎంతో పడ్డాయి, తక్కువలోనే పడ్డాయి. మామూలుగా అయితే నేను హీల్స్ తీసుకుందామని వెళ్ళాను అనమాట, కానీ హీల్స్ నాకు నచ్చినట్టున్నాయి, దానిలో సైజు లేదనమాట. ఇంకా సరేలే నెక్స్ట్ టైం చూద్దామనేసి ప్రజెంట్ అయితే కనుక ఇవి తీసుకొని ఇంక ఈ పాపకు షర్ట్ తీసుకొని వచ్చేసాను.
సో ఏదో అలా హాస్పిటల్కి వెళ్ళాను, చూపించుకున్నాను, వచ్చాను కాకుండా మధ్యలో ఇవన్నీ చేసుకొని వచ్చాను అనమాట. సో ఇదేనండి ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే గిన. సో నా videos ఎలా ఉన్నాయి ఏంటంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో ఇంకా ఇప్పటి నుంచైనా videos daily పెట్టడానికి అయితే ఖచ్చితంగా ట్రై చేస్తాను. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.